రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో రజక సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పలు కమ్యూనిటీ భవనాలకు కొబ్బరికాయలు కొట్టి భూమి పూజ నిర్వహించిన సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి జిందం కళా చక్రపాణి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేడు తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అన్ని వర్గాల కులాల అభివృద్ధికి పెద్దపీట వేస్తూ సమసమాజ నిర్మాణానికి కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నామని అన్నారు.
బాబు రాజాబాబు.
బసవరాజు రాజయ్య సారయ్య వారి నేతృత్వంలో మరి రజక సంఘం కుల సంఘాల కమిటీ వాళ్ళకు వారు గౌరవనీయులు మన శాసనసభ్యులు సహకారంతో మరి నిధులు కూడా దాదాపు ఇరవై లక్షలు ఇవ్వడం జరిగింది. మరి ఎందుకంటే రజక సంఘము సంఘాలకు మరి వారు ముందుండి కూడా వారి సహకారంతో మన సిరిసిల్ల పట్టణంలో సంఘాలు కూడా కట్టి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనకు పోయిన ప్రభుత్వంలో మరి అన్ని కుల సంఘాలకు అన్ని కుల సంఘాలకు మరి అన్ని కమిటీ హాళ్ళు భవనాలు కూడా కట్టి ఇవ్వడం జరిగింది. మరి అదే పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడున్న ఎమ్మెల్సీ మరి వారు కూడా మరి ముందుకొచ్చి.
ఎమ్మెల్సీ మా కుల బాంధవులైనటువంటి బసవరాజు సారయ్య గారి నిధుల నుండి సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి రజక సంఘాలకు నెహ్రూ నగర్ సంఘానికి ఐదు లక్షలు, మడేలేశ్వర పరిధిలో ఉన్నటువంటి సంఘానికి పది లక్షలు, దోబిగల్లో ఉన్నటువంటి సంఘానికి ఐదు లక్షల రూపాయలు గౌరవ ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య గారి నిధుల నుండి ఇవ్వడం జరిగింది. దానిని ఈరోజు గౌరవ చైర్పర్సన్ గారి చేతుల మీదుగా గౌరవ స్థానిక కౌన్సిలర్లు దేవదాస్ గారు, అదేవిధంగా రామంజం గారు, అదేవిధంగా ప్రకాష్ అన్న వాళ్ళ చేతుల మీదుగా ఈరోజు పనులను ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి గౌరవ పట్టణాధ్యక్షులు దండ శ్రీనివాస్ గారు, గౌరవ నెహ్రూ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, అదేవిధంగా వెంకంపేట అధ్యక్షులు లచ్చయ్య గారు, గౌరవ అధ్యక్షులు బాలయ్య గారు, మా రజక సంఘం జిల్లా యూత్ అధ్యక్షులు విక్రమ్ గారు, కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలు, ఇంకా మా కమ్యూనిటీకి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ఏదైతే బసవరాజు సారయ్య గారు ఇచ్చినటువంటి నిధుల నుండి తొందరలోనే ఈ పనులను.